కామారెడ్డి జిల్లా కలెక్టర్గా పోస్టింగ్ ఇచ్చారు. నా ఛాంబర్ ఎక్కడ, నా కుర్చీ ఏది అంటూ ఓ మహిళ కామారెడ్డి కలెక్టరేట్లో హల్చల్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. కామారెడ్డి కలెక్టరేట్కు ఓ మహిళ తన కుటుంబ సభ్యులతో వచ్చింది. తనకు కామారెడ్డి కలెక్టర్గా పోస్టింగ్ ఇచ్చారని ఒక ఫేక్ లెటర్ అధికారులకు చూపించింది. తన కుర్చీ ఎక్కడ, ఛాంబర్ ఎక్కడ అంటూ హడావిడి చేసింది. సదరు మహిళ వచ్చిన సమయంలో ఉన్నతాధికారులు ఎవరూ కలెక్టరేట్లో అందుబాటులో లేరు. విషయాన్ని డిఆర్ఓకు ఫోన్ ద్వారా తెలుపగా ఆయన వచ్చేసరికి సదరు మహిళ కారులో కుటుంబ సభ్యులతో వెళ్లిపోయింది. ఫోన్ చేస్తే రెండు రోజుల తర్వాత జాయిన్ అవుతా అని సమాధానమిచ్చింది. దాంతో సీసీ కెమెరాల ద్వారా తూప్రాన్ వద్ద ఆమె ఆచూకీని కనుగొన్నారు. డిఆర్ఓ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుస్తుంది. పోలీసుల విచారణలో సదరు మహిళ పోటీ పరీక్షలకు సన్నద్ధమై పరీక్షలు రాస్తున్నా ఉద్యోగాలు రావడం లేదని చెప్పినట్లుగా తెలిసింది. ఉద్యోగం రాకపోయేసరికి తండ్రి బాధపడుతున్నాడని, తన తండ్రిని సంతోషంగా ఉంచేందుకు ఫేక్ లెటర్ ద్వారా కలెక్టర్ పోస్టింగ్ వచ్చిందని నమ్మించినట్టుగా సమాచారం.